మన శివశక్తి యువశక్తి ప్రతినిధి శివశక్తి కరుణాకర్ గారిని మన అందరం స్వాగతిస్తూ గట్టిగా చప్పట్లు కొడదాం. జై శ్రీరామ్.
hindu సమాజాన్ని జాగృతం చేయడం కొరకు నిరంతర అన్వేషగా తనను తాను మలుచుకున్న గొప్ప యోధుడు, ఆధ్యాత్మిక చైతన్య వేదిక సంస్థ శివశక్తి అధ్యక్షులు గౌరవనీయులు karunakar sugguna గారు. అన్య మతస్థుల ఆగడాలకు అడ్డుకట్ట వేస్తూ నల్ల పుస్తక రూపాలను బట్టబయలు చేస్తున్న ధీరుడు మన karunakar sugguna గారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా అన్యులను నిలుపుదల చేస్తూ బలహీనమైన మనస్తత్వం కలిగిన హిందువుల్ని మనదైన ధర్మాలను తెలియపరుస్తున్న మహానుభావులు శ్రీ karunakar sugguna గారికి సాధనాల శ్రీనివాస్ గారు, నండు శ్రీనివాస్ గారు, బోడపాటి సుధాకర్ గారు, ఆకుల బ్రహ్మాజీ గారు, శశికాంత్ గారు వారిని సత్కరించవలసిందిగా కోరుచున్నాను. ఒక కరతాళ ధ్వనులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మన దేవతామూర్తులు ఒట్టివా దెయ్యాలా అని వాళ్ళు చర్చలు పెడతారంట. వాళ్ళు పెట్టుకుంటే గిట్టుకుంటే వాళ్ళ చెక్క మొక్కల గురించి మేకుల గురించి పెట్టుకోవాలి చర్చ, మన దేవుడి గురించి వాళ్ళకెందుకు? మార్జాలమునకేల మల్లె పువ్వుల బంతి, గుడ్ల గూబకేల కుండలములు, మహిషమునకేల మంచి వస్త్రంబులు, బకసంతతికేల పంజరంబు. ఈ పద్యానికి అర్థం తెలుసా? సీతమ్మ రావణాసురుడికి ఏ విధంగా సమాధానం చెప్పారు? ఒక గడ్డి పరకను అడ్డంగా పెట్టి ఒక గడ్డి పరకను అడ్డంగా పెట్టి రావణాసురుడికి బుద్ధి చెప్పారు. అలాగే ఈరోజు మత మార్పిడి ముఠాలు కనుక మిమ్మల్ని లక్ష్యంగా చేసుకుని మీ దగ్గరకు వస్తే మీరేం చేయాలి? యథా రాఘవ నిర్ముక్త శరహ శ్వశన విక్రమ. రాముడి కోదండం నుంచి బాణం ఏ విధంగా వెలువడుతుందో ఆ విధంగా నేను లంకకు దూసుకు వెళ్తాను. రామకార్యంలో అంత ఉత్సాహాన్ని ప్రకటిస్తాడు. ఇప్పుడే అమ్మగారు చెప్పారు, రాముడు.
సంవత్సరం క్రితం చూసా, అప్పుడు మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి చాలా డెవలప్మెంట్ ఉంది. అబ్బో, ఈయన కూడా శ్లోకాలు పద్యాలు నేర్చేసుకుంటున్నాడు. రేపొద్దున మా దుకాణం ఏం కావాలా అని అనుకుంటున్నాను.
మన గౌరవ అతిథి మనందరికీ తెలిసిందే, నల్ల పుస్తకంలోని నల్ల అక్షరాల్ని, గీతలోని రాతల్ని మనకి వివరించడానికి వచ్చిన శివశక్తి అధ్యక్షులు శ్రీ కరుణాకర్ సుగ్గున గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
నిలబ నిలబ నిలబడ ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వేదిక మీద ఆసీనులైనటువంటి పూజ్యశ్రీ కమలానంద భారతీ స్వామివారి పాదపద్మాలకి నమస్కరిస్తూ, అలాగే మాతాజీ అనంతలక్ష్మి గారి పాదాలకి నమస్కరిస్తూ, పెద్దలు చౌదరి గారికి హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ వేదిక ప్రాంగణం ఇంత నిండుగా ఉండడానికి కారణమైనటువంటి మహిళా మూర్తులందరికీ, అత్రి మహర్షి తపస్సు చేసినటువంటి ఈ అత్తిలి గ్రామంలో శ్రీరామ జపయజ్ఞము అనే మహత్తరమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి, మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. శ్రీరామ జపయజ్ఞము దీని గురించి ఒక రెండు మాటలు మాట్లాడదాం. సహజంగా భగవంతుణ్ణి ఆరాధించడం కానీ, ఆయన నామాన్ని జపించడం కానీ ఏదో అయాచితంగా అనుకోకుండా జరిగిపోదండి. ఒంటిమిట్ట రఘువీర శతకంలో ఒక పద్యం ఉంటుంది. నా జన్మాంతర వాసనావశమునన్ నా పాలి భాగ్యంబునన్ నా జాడ్యంబులు పోవు కాలము తరిన్ నా పుణ్య పాకంబునంది జన్మంబున నిన్ను గొల్వగలిగన్ హీనుండుగానింకనే రాజన్ నాకెదురెవరువి రఘువీర జానకీ నాయక అని అంటాడు. అంటే నా జన్మాంతర వాసనావశం అంటే అనేక జన్మల నుండి నాకు వస్తున్నటువంటి వాసనా బలము చేత, నాకు లభించినటువంటి నా భాగ్యవశము చేత, నా జాడ్యములు పోయే కాలం అంటే శారీరకమైనటువంటి జాడ్యాలు కాదు, మనసులో మకిలమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆలోచనలు పోయి ప్రయోజనమైనటువంటి నీ నామాన్ని ఉచ్చరించేటటువంటి భాగ్యవశము చేత నిన్ను కొలవగలిగాను. నేను ఇంకా హీనుండి కాను, నేను రాజుని, నేను రాజన్ అంటాడు. అంటే రామనామాన్ని ఉచ్చరించినా భగవన్నామాన్ని ఉచ్చరించినా వాడు నేను రాజుతో సమానం అని చెప్పి అక్కడ ఆ కవి భావిస్తూ ఉన్నాడు. ఇంకా ఈ భూమి మీద నాకు ఎదురు ఎవరు అని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంటే ఇలాంటి భాగ్యం ఉంటే తప్ప భగవంతుడి యొక్క నామాన్ని జపించడం అనేది సాధ్యం కాదు. అయితే ఇది ఒకవైపు. మరి ఇక రెండో వైపు చూస్తే ఇప్పుడు ఏ విధంగా అయితే భగవన్ నామాన్ని ఉచ్చరించడానికి పలకడానికి ఒక భాగ్యం కావాలి అని అనుకుంటామో, అలాగే సకల దరిద్రాలు చుట్టుకుంటే, సకల పాపాలు చుట్టుముడితే, జన్మ జన్మల నుండి సంక్రమించినటువంటి పంచమహాపాతకాలు చుట్టుకుంటే తప్ప కళ్యాణ గుణకారకుడైనటువంటి భగవంతుడిని వదిలేసి ఒక వేలాడే శవాన్ని మొక్కుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ గురించి నేను మాట్లాడాలి, పాషాణ మతాల గురించి చెప్పకపోతే ఈ అత్తిలి గ్రామానికి ఉన్నటు ఉన్నంత వయసు కూడా లేనటువంటి ఈ పాషాణ మతాలు మన సంస్కృతిని, మన ధర్మాన్ని కబళించాలని చూస్తూ ఉన్నాయి. ఇప్పుడు చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్న తర్వాత ప్రసాద వితరణ ఉంటుంది. మీరందరూ చక్కగా ప్రసాదం తీసుకుంటారు. ఇంకొంతమంది ఉదాత్తులైతే కనుక పాషాణ మతస్థులకి కూడా ప్రసాదం పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అవునా? వాళ్ళు ఏమంటారు? మాకొద్దు, మేము తినకూడదు, మేము దేవుని బిడ్డలం అంటారు. ఈ మధ్య బాగా చర్చలు జరుగుతున్నాయండి. hindu దేవుళ్ళ ప్రసాదం తినొచ్చా తినకూడదా అని చెప్పి ఇద్దరు పాస్టర్లు చర్చ పెట్టుకుంటారు. మన ప్రసాదం తినొచ్చా లేదా అని వాళ్ళు చర్చ పెట్టడం ఏంటి మన గురించి? అసలు ఈ విగ్రహాలు ఒట్టివా దెయ్యాలా అని చెప్పి ఇద్దరు పాస్టర్లు చర్చ పెట్టారు. మన దేవతామూర్తులు ఒట్టివా దెయ్యాలా అని వాళ్ళు చర్చలు పెడతారంట. వాళ్ళు పెట్టుకుంటే గిట్టుకుంటే వాళ్ళ చెక్క ముక్కల గురించి మేకుల గురించి పెట్టుకోవాలి చర్చ, మన దేవుడి గురించి వాళ్ళకెందుకు? అందుకే నేనేమంటానంటే వాళ్ళు మన ప్రసాదం తినొచ్చా లేదా అని కాదు, మనం వాళ్ళకి ప్రసాదం పెట్టవచ్చునా లేదా? పాపులకి ప్రసాదం పెట్టవచ్చునా? పెట్టకూడదు. దీనికి కూడా మంచి పద్యం ఉంది. గార్ధబమునకేల కస్తూరి తిలకంబు, మర్కటమునకేల మలయజంబు, శార్దూలమునకేల శర్కరాపూపంబు, సూకరంబునకేల చూతఫలము, మార్జాలమునకేల మల్లెపువ్వుల బంతి, గుడ్లగూబకేల కుండలములు, మహిషమునకేల మంచి వస్త్రంబులు, బకసంతతికేల పంజరంబు. ఈ పద్యానికి అర్థం తెలుసా? గార్ధబం అంటే గాడిద, గాడిదకేల కస్తూరి తిలకం అంటే గాడిదకి చక్కగా కస్తూరి తిలకం దిద్దారనుకోండి, అబ్బా ఎంత చక్కగా నామం పెట్టారో నాకు అనుకుంటుందా గాడిద? అనుకోదు కదా. మరకటం అంటే కోతి, మరకటానికి కోతికి మంచి గంధంతో మంచి గంధం రాశారనుకోండి, ఆ చక్కగా వాసన చూసి మురిసిపోతుంది, ఎంత మంచి గంధం పూసారో నాకని. రక్తం రుచి మరిగినటువంటి పులి శార్దూలానికి మంచి తీయని అప్పం, పండగ అప్పం తీసుకెళ్ళి పెట్టారనుకోండి, ఆహా పండగ అప్పం పెట్టారు, పండగ పరమాన్నం పెట్టారు నాకు అనుకుంటుందా? సూకరంబునకేలా చూత ఫలము అంటే పందికి మామిడి పండు ఇచ్చారనుకోండి, అబ్బా బంగినపల్లి మామిడి పండు ఇచ్చారనుకుంటుందా పంది? అలాగే మార్జాలం అంటే పిల్లికి మల్లె పువ్వులు బంతిస్తే ఏం చేసుకుంటుంది? గుడ్ల గూబకి మంచి బుట్టలు చేపించారనుకోండి, కుండలాలు, ఎంత బాగున్నాయో నాకు కుండలాలు చేపించాను గుడ్ల గూబ అనుకుంటుందా? దున్నపోతుకి మంచి పట్టు వస్త్రాలు పెడితే అదేమన్నా సంతోషంగా ఫీల్ అవుతుందా? బకసంతతి అంటే కొంగలను తీసుకొచ్చి పంజరంలో పెడితే చిలకలాగా రామచిలకలాగా పలుకులు పలుకుతాయా? అలాగే పాపులకేల పవిత్ర ప్రసాదంబు అని ఒక లైన్.
అవునా కదా? ఎందుకంటే వీళ్ళు నా దృష్టిలో శాపగ్రస్తులండి. ఏ విధంగా శాపగ్రస్తులు అంటే, మనం చక్కగా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అనుకుంటాం. వాళ్ళు అలా పలకగలరా? మా నల్లట పుస్తకం ఒప్పుకోదండి అంటారు, మా దేవుడు ఒప్పుకోడండి అంటారు. మాతృదేవో భవ అని పలకటానికి, తల్లిని గౌరవించడానికి, తల్లిని పూజించడానికి నల్లట పుస్తకం ఒప్పుకోదు. సరే, అది పక్కన పెట్టండి. మీరు చాలామంది వార్తల్లో చూసుంటారు, మతం మారలేదని చెప్పి తల్లికి తండ్రికి అంత్యక్రియలు చేయకుండా వదిలేసిపోయిన సుపుత్రులు ఉన్నారు, అదే పాషాణ మతంలో. అవునా? తల్లికి తండ్రికి అంత్యక్రియలు చేయకుండా వదిలేసిపోతున్నారంటే ఎంత శాపగ్రస్తులు వాళ్ళు. మన శాస్త్రంలో అనాథ ప్రేతానికి అంత్యక్రియలు చేస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలం వస్తుంది ఈ కలియుగంలో అని చెప్తారు. అనాథ ప్రేతానికి అంత్యక్రియలు చేస్తేనే అశ్వమేధ యాగం చేసినంత ఫలం వస్తే, మరి తల్లిదండ్రులకి చేయవలసిన క్రియలు చేయకుండా వదిలేసిపోతే వాడికి పంచమహాపాతకాలు చుట్టుకుంటాయా లేదా? ఆ విధంగా వాళ్ళు శాపగ్రస్తులు అవునా కదా? చక్కగా ఉదయిస్తున్నటువంటి సూర్య భగవాను చూసి ప్రత్యక్ష నారాయణుడు వచ్చాడని చెప్పి ఒక నమస్కారం చేయగలరా? కార్తీక మాసంలో మంచి చక్కగా గోదావరి స్నానం చేయగలరా? చేయలేరు. శాపగ్రస్తులు వాళ్ళు. ఈ శాపగ్రస్తులు వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి ఆ శాపాన్ని వాళ్ళు అనుభవించేది కాక ఇది అందరి మీద రుద్దాలని చూస్తారు. అవునా? ఇగో మనకు చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళను కూడా వదిలిపెట్టరు. ఏమ్మా పిల్లలు, మీ స్కూల్లో ఎప్పుడన్నా మీ స్నేహితురాళ్ళు లేదా మీ తోటి చదువుకునే వాళ్ళు మా దేవుడు గొప్పోడు, నిజదేవుడు నమ్ముకోండి, మీ దేవుడు అది ఇది చెప్పి ఏమైనా మాట్లాడారా? ఈ మధ్య నేను చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వింటున్నాను నేను, వాళ్ళని కూడా వదిలిపెట్టట్లేదు. అలా మాట్లాడి ధైర్యంగా చెప్పండి. వాళ్ళు ఏదన్నా అడిగితే ఏ విధంగా సమాధానం చెప్పాలో మనం చెప్దాం. కాబట్టి ఈ శాపాన్ని అందరి మీద రుద్దాలని ప్రయత్నం చేస్తారు. వీళ్ళకి పూర్తిగా త్రేతాయుగంలో ఉన్నటువంటి రాక్షస లక్షణాలే ఉంటాయి. త్రేతాయుగంలో రాక్షసులు ఏం చేశారు? యజ్ఞయాగాలు జరుగుతున్నప్పుడు రక్తమాంసాలు కుమ్మరించి వాటిని అపవిత్రం చేయాలని చూస్తారు. దేవతారాధనలు జరగనీయరు, వేదాలను దూషిస్తూ ఉంటారు. ఇప్పటికీ మన దేవాలయాల్లో జొరబడి అపవిత్రం చేస్తున్నారా? దేవతామూర్తులు విరగొడుతున్నారా? మన గ్రంథాలను దూషిస్తున్నారా? అంటే ఆ రాక్షస సంతతే ఇప్పుడు ఈ కలియుగంలో ఈ పాషాణ మతస్థులుగా పుట్టారు. అలాగే ఈ మత మార్పిడి ముఠాలు త్రేతాయుగంలో ఆ రోజు సీతమ్మ వారిని రావణాసురుడు ఏ విధంగా వంచాడో, అంటే మారు వేషం వేసుకొచ్చి ఏ విధంగా మాయ చేసి అపహరించాడో, అపహరించిన తర్వాత లొంగ తీసుకోవడానికి ఏ విధంగా ప్రలోభ పెట్టాలని చూశాడో, అలాగే ఈ మత మార్పిడి ముఠాలు కూడా ఈరోజు ఎక్కువగా స్త్రీమూర్తులను లక్ష్యంగా చేసుకుని మిమ్మల్ని అలా వంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అశోకవనంలో పెట్టిన తర్వాత రావణాసురుడు ఏమని ప్రలోభ పెట్టాడు? ఇదిగో బంగారుమయమైనటువంటి ఈ లంకా నగరం అంతా కూడా నీ పాదాక్రాంతం అవుతుంది, నేను నా పరివారం అంతా కూడా నీకు దాసదాసీలుగా మారిపోతాం, నీకు నీకు జరగని భోగం అంటూ ఉండదు. ఇలా ఎన్నో రకాల ప్రలోభాలు పెట్టాడు. నీ జీవితమే మారిపోతుంది, ఆ రాముడు ఆ రాముడు నమ్ముకుని నువ్వేం చేస్తావు, అతనే దిక్కుముక్కు లేక అడవుల్లో తిరుగుతున్నాడు. అలాగే ఇప్పుడు మత మార్పిడి ముఠాలు ఏం చేస్తున్నాయి? మీ దేవుళ్ళకి ఏముందమ్మా, ఆ దేవుళ్ళు పిలిస్తే పలకరు, మా వాడైతే పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తాడు, మా ఆ శవం డ్యాన్స్ చేసింది, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అప్పుడు సీతమ్మవారు సీతమ్మవారు రావణాసురుడికి ఏ విధంగా సమాధానం చెప్పారు?
ఒక గడ్డి పరకను అడ్డంగా పెట్టి ఒక గడ్డి పరకను అడ్డంగా పెట్టి రావణాసురుడికి బుద్ధి చెప్పారు. అలాగే ఈరోజు మత మార్పిడి ముఠాలు కనుక మిమ్మల్ని లక్ష్యంగా చేసుకుని మీ దగ్గరకు వస్తే మీరేం చేయాలి? మీరు ఒక చీపురి కట్ట చూపించి మాట్లాడండి. ఈరోజు భారతదేశంలో భారతదేశంలో కనుక స్త్రీమూర్తులు చీపురి కట్ట తిరగేస్తే సగం సమస్య పరిష్కారం అయిపోయింది. వాళ్ళకి తేరగా దొరికింది హిందువులే, హిందూ మహిళలే. వాళ్ళ దగ్గరికి వచ్చి మత ప్రచారాలు చేస్తారు. అదే ఒక ముస్లిం సమాజానికి వెళ్ళి వాళ్ళు మత ప్రచారం చేయగలరా? ఎందుకంటే వాళ్ళు మడతేస్తే అంటారనే భయం వీళ్ళకు ఉంది, అక్కడికి పోరు. మీరు అలాంటి స్వభావాలు కాదు కాబట్టి మీరు సాదరంగా ఆహ్వానించి, వాళ్ళని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేయడానికి వాళ్ళు ఎందుకు వచ్చారు మీ ఇంటికి? మీ ఇంట్లో మీరు ఆరాధిస్తున్నటువంటి రాముణ్ణి, కృష్ణుణ్ణి విగ్రహాలు తీసి బయటపడేయమని చెప్పడానికి వచ్చారు. మీ నుదుటి మీద బొట్టు తుడిచేయడానికి వచ్చారు. మీకు మీ బంధువులతో ఉన్నటువంటి సంబంధాలని తెంచేయడానికి వాళ్ళు శత్రువులు, విగ్రహారాధికులు, పాపిష్టోళ్ళు అని చెప్పడానికి వచ్చారు. ఈ భారతదేశం పాపిష్టి దేశం, ఇది యేసును నమ్ముకోలేదు, పీసును నమ్ముకోలేదు, కాబట్టి ఇది పాపిష్టి దేశం అని చెప్పడానికి వచ్చారు. ఇన్ని దుర్మార్గాలు చేయడానికి వచ్చిన వాళ్ళని మీరు ఆదరించి అప్పును చేర్చుకుంటారా? స్వాగతిస్తారా? ఇంట్లో కూర్చోబెట్టి అతిథి మర్యాదలు చేస్తారా? చేయరు కదా. కాబట్టి స్త్రీలోకం, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ మహిళలు క్షాత్రాన్ని అలవర్చుకున్నప్పుడు భారతదేశం సురక్షితంగా ఉంటుంది. అలాగే ఇక్కడ మన యువకులు మిత్రులు కూడా ఉన్నారు. మనం కూడా రామకార్యంలో ఏ విధంగా భాగస్వాములు మన అవ్వాలి అనేది మనకి ఆంజనేయ స్వామి వారే స్ఫూర్తి. ఆయన అంటాడు, యథా రాఘవ నిర్ముక్త శిరః శ్వశన విక్రమ. రాముడి కోదండం నుంచి బాణం ఏ విధంగా వెలువడుతుందో ఆ విధంగా నేను లంకకు దూసుకు వెళ్తాను. రామకార్యంలో అంత ఉత్సాహాన్ని ప్రకటిస్తాడు. ఇప్పుడే అమ్మగారు చెప్పారు, రాముడికి ఎంత శక్తి ఉంటుందో రామనామానికి, రామ బాణానికి కూడా అంత శక్తి ఉంటుంది. కాబట్టి ఆ రామకార్యంలో భాగస్వాములు అయినటువంటి మనం అందరం కూడా హనుమంతుల వారి స్ఫూర్తితో, సీతమ్మ వారి స్ఫూర్తితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠుడయ్యాడు. ఎంతమంది ఇక్కడ అయోధ్య వెళ్ళి దర్శనం చేసుకున్నారు? చాలామంది దర్శనం చేసుకున్నారు కదా. మీ అందరికీ గుర్తుందా, అక్కడ అయోధ్యలో రాముడు ప్రతిష్ఠ కావడానికి ఐదు వందల సంవత్సరాలు పోరాటం జరిగింది. సుమారు నాలుగు లక్షల మంది ప్రాణత్యాగం చేశారు. నాలుగు లక్షల మంది ప్రాణత్యాగం చేస్తే వాళ్ళ రక్తం ధారపోస్తే వాళ్ళ రక్తంతో తడిచినటువంటి నేల మీద నుంచి నడుచుకుంటూ వెళ్ళి మనం రాముని దర్శించుకుంటూ ఉన్నాం. మరి వాళ్ళ త్యాగాలకి మనం ఇచ్చే విలువ ఎంత? మనం కూడా మన భవిష్యత్ తరాలకి మన ధర్మాన్ని, మన సంస్కృతిని వారసత్వంగా అందించాలంటే మన బాధ్యతను మనం నిర్వర్తించాలా లేదా? ఆ బాధ్యతను ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరిగినప్పుడు ఖచ్చితంగా ఈ దేశం రామరాజ్యం అవుతుంది. ఖచ్చితంగా ఈ దేశం సంపూర్ణ హిందూ దేశంగా ఉంటుంది. ఈ దేశం హిందూ దేశంగా ఉన్నప్పుడే సురక్షితంగా ఉంటుంది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
వారు వచ్చారు ఆయన పక్కన. సంవత్సరం క్రితం చూశా, అప్పుడు మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి చాలా డెవలప్మెంట్ ఉంది. అబ్బో, ఈయన కూడా శ్లోకాలు పద్యాలు నేర్చేసుకుంటున్నాడు. రేపొద్దున మా దుకాణం ఏం కావాలా అని అనుకుంటున్నా. పంపు తీసి అటు ఇటు చూసి ఏదో ఒక గురు పూర్ణిమ రోజు ఆయన కూడా కాషాయం కట్టి పీఠం పెడితే మేమేం చేయాలి? ఎందుకే చెప్పండి, పీఠం పెట్టాలా వద్దా? పెళ్ళి అయితే చేసుకోలే, ఇంకేం చేస్తాడా కాషాయం కట్టుకోకుండా? దేశానికి ఎమ్మెల్యేలు అందరూ కావాలన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, దేశానికి డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు, వ్యవసాయం చేసేవాళ్ళు ఉన్నారు. దేశానికి అర్జెంటుగా కావాల్సింది ఏదో తెలుసా? నాకు ఏది వద్దు, నాకు ఏది లేదు, నేను సర్వసంగ పరిత్యాగినని అన్నింటినీ తృణప్రాయంగా త్యజించి సమాజ శ్రేయస్సు కోసం జీవించే సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు దేశానికి కావాలి. కావాలా వద్దా?